మీకు తెలుసా? జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఒక చిన్న బెల్లం ముక్కతో కొన్ని పరిహారాలు చేయడం వల్ల డబ్బు కొరత అధిగమించవచ్చు. దీంతో మీ ఉద్యోగం, వ్యాపారంలో పురోగతితో పాటు గౌరవాన్ని కూడా పొందవచ్చట. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం బెల్లంతో ఏ పరిహారాలు చేస్తే అదృష్టం కలుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాము. లక్ష్మీదేవికి తీపి పదార్థాలంటే చాలా ఇష్టము. అందులోనూ బెల్లం అంటే మహా ఇష్టము. కాబట్టి ప్రతి శుక్రవారం అమ్మవారికి పూజ చేసి ఒక బెల్లం ముక్క అలాగే 2 యాలకులు అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి సంతోషించి మనపై వరాల జల్లు కురిపిస్తుంది. అలాగే మీరు పూజ చేసేటప్పుడు ఒక రాగి చెంబులో బెల్లం నీళ్లు తీసుకొని అందులో 2 తులసి ఆకులు వేసి పూజలో ఉంచండి. పూజ పూర్తయిన తర్వాత ఆ బెల్లం నీటిని తీర్థంగా తీసుకోవాలి. ఇలా చేస్తే మీ జాతకంలో ఉన్న అన్ని దోషాలు తొలగిపోతాయి. మంగళవారం రోజు ఆంజనేయ స్వామికి తమలపాకులు మరియు బెల్లంని నైవేద్యంగా పెడితే స్వామి అనుగ్రహంతో మీ కష్టాలన్నీ తీరిపోతాయి. మీకు లక్ష్మీ కటాక్షం కలగాలంటే ఒక చిన్న బెల్లం ముక్కను తీసుకుని దాన్ని ఎర్రటి గుడ్డలో వేసి ఒక రూపాయి నాణెంను కూడా వేసి మూట కట్టాలి. దీన్ని లక్ష్మీదేవి ఫోటో ముందు ఉంచండి. ఈ మూటని మీ పూజ గదిలో పెట్టి ప్రతిరోజు పూజ చేసి ధూపం వేయాలి. ఇలా 5 రోజులు పూజలు చేసి ఈ వస్త్రాన్ని సురక్షితంగా మీరు డబ్బు ఉంచే చోట ఉంచండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం మీపై ఎల్లప్పుడూ ఉంటుంది. ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామికి పూజ చేసి బెల్లంతో చేసిన నైవేద్యాన్ని సమర్పిస్తే అన్ని కోరికలు వెంటనే నెరవేరుతాయి. శుక్రవారం రోజు ఇంట్లో పూజ చేసి లక్ష్మీదేవికి నువ్వులు, బెల్లము నైవేద్యంగా పెడితే తద్వారా మీకు మనము మళ్ళీ తిరిగి ప్రసాదంగా స్వీకరించాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి సంతోషించి అమ్మవారి కరుణా కటాక్షాలు మనపై ఎల్లప్పుడూ ఉంటాయి. మీరు ఏదైనా స్థలం కానీ ఇల్లు కానీ కొనాలనుకుంటే ఈ పరిహారం పాటించండి. మంగళవారం రోజు మీ ఇంటి దగ్గర కొంచెం మట్టిని తవ్వి ఒక బెల్లం ముక్కను పాతి పెట్టండి. ఇలా చేస్తే మీరు త్వరలోనే ఏదైనా భూమిని కొనే అవకాశం ఉంటుంది. మీరు గవర్నమెంట్ ఉద్యోగంకి ఎంత ప్రయత్నం చేసినా పదే పదే విఫలం అవుతుంటే ఆదివారం రోజు ఆవుకు బెల్లం ముక్కను తినిపించండి. ఇలా చేస్తే త్వరలోనే మీకు ప్రభుత్వ ఉద్యోగం ప్రాప్తిస్తుంది. సోమవారం రోజున శివాలయం దగ్గర ఉన్న పేదవారికి బెల్లంతో చేసిన తీపి పదార్థాలను పంచిపెట్టండి. ఇలా చేస్తే మీకు శివానుగ్రహం లభిస్తుంది. అలాగే వినాయకునికి గరికమాల వేసి ఒక బెల్లం ముక్కను నైవేద్యంగా పెడితే మీ జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. విద్యార్థులు ప్రతిరోజు ఉదయాన్నే లేచి ఓం సరస్వతీ దేవే నమః అని జపం చేసి ఒక బెల్లం ముక్కను తింటే మంచి విద్యా బుద్ధులు, జ్ఞాపక శక్తి బాగా ఉంటుంది. మీకు బాగా అప్పులు ఉంటే ఈ పరిహారం చేయండి. ఒక పసుపు గుడ్డను తీసుకొని అందులో 7 పసుపు ముద్దలు, చిన్న బెల్లం ముక్క వేసి కట్టండి. దీన్ని మీ బీరువాలో ఉంచండి. 21 రోజుల తర్వాత ఆ పసుపు గుడ్డను బయటకు తీసి వీటిలో ఉన్న పసుపు ముద్దలను, బెల్లం ముక్కను బయటకు తీసి పారుతున్న నదిలో వేసేయాలి. ఇలా చేయడం వల్ల మీ ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి చాలా మంచిగా ఉంటారు. మీ ఇంట్లో నల్ల చీమలు కనిపిస్తే వాటికి బెల్లం పొడిని ఆహారంగా వేయండి. ఇలా చేయడం వల్ల ఇంట్లో నల్ల చీమలు కనిపించడం శుభం అన్నమాట.
పటిక బెల్లం ఇంట్లో ఉంచడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుందని చాలామంది నమ్ముతుంటారు. నిత్య దీపారాధనకు పటిక బెల్లంని దేవుడికి నైవేద్యంగా పెడితే మంచిది. అలాగే మన ఇంటి తలుపులు, కిటికీల దగ్గర పటిక బెల్లం ముక్కలను ఉంచినట్లయితే చెడు శక్తులు మీ ఇంట్లోకి ప్రవేశించబడవు. నలుపు రంగు వస్త్రంలో పటిక బెల్లంని కట్టి పూజ గదిలో ఉంచితే మంచిది. పటికను ఉపయోగించడం వల్ల ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి, అంటే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది. పటికతో కొన్ని పరిహారాలు చేయడం వలన మన ఇంట్లో సంతోషాలు వెల్లివిరుస్తాయి అవి అని వాస్తు నిపుణులు చెబుతున్నారు. ముఖ్యంగా ఇంట్లో పటికను ఉంచుకోవడం వల్ల వాస్తు దోషాలు తొలగిపోయి ఇంట్లో సంపద పెరుగుతుందని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. మన ఇంట్లో మానసిక ప్రశాంతత లేకపోయినా, ఆర్థిక సమస్యలు వెంటాడినా, అధిక అంటే బాగా మనము ఏదైనా ఒత్తిడికి లోనైనప్పుడు శుక్రవారం పటికను తీసుకొని ఎరుపు రంగు గుడ్డలో కట్టి ప్రధాన ద్వారం ముందు కట్టడం వల్ల మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ కలుగుతుంది. దీంట్లో కుటుంబంలో ఏర్పడిన కలహాలు, గొడవలు, సమస్యలు సైతం తొలగిపోతాయి. లక్ష్మీమాత అనుగ్రహంతో మీకు ఐశ్వర్యం, ధాన్యం, సుఖ సంతోషాలు కావాలంటే గురువారం నాడు ఆవుకి శనగపిండిలో బెల్లం కలిపి తినిపించండి. గోమాతలో సర్వదేవతలు ఉంటారు కాబట్టి గోవుకు బెల్లం తినిపిస్తే సమస్త దేవతలకు ఆశీర్వాదం మనపై ఎల్లవేళలా ఉంటుంది. అలాగే మీరు కొత్త ఉద్యోగం కోసం వెతుకుతూ పదే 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 విఫలమవుతుంటే లేదా మీ ప్రస్తుత ఉద్యోగంలో పదోన్నతి పొందాలనుకుంటే అన్నంలో కొంచెం బెల్లం కలిపి ఆవుకు తినిపించండి. ఇలా చేయడం వల్ల కొద్ది రోజుల్లో మీరు శుభవార్త వింటారు. వివాహ యోగం కోసం గోధుమ పిండిలో కాస్త బెల్లం కలిపి ఆవుకి తినిపించాలి. 7 గురువారాలు ఇలా చేయడం వల్ల త్వరలో వివాహం అవుతుంది. మీకు ఉన్న అప్పులు త్వరగా తీరాలంటే ఒక చిన్న బెల్లం ముక్కను తీసుకొని దానికి చిన్నగా గుంటలాగా చేసి, అంటే ప్రమిదలాగా చేయండి. ఈ బెల్లం ప్రమిదలో నెయ్యి వేసి 7 ఒత్తులతో రావి చెట్టు దగ్గర బెల్లం దీపం వెలిగించి నమస్కరించండి. ఇలా చేస్తే త్వరలోనే మీ అప్పుల బాధలన్నీ తీరిపోతాయి. జాతకంలో సూర్యుడు బలహీనంగా ఉంటే మీకు అనేక సమస్యలు వస్తాయి. కాబట్టి ప్రతిరోజు కొంచెం బెల్లం తినండి. ఇలా చేస్తే మీరు అనుకున్నది సాధిస్తారు. ఉద్యోగ వ్యాపారంలో పురోగతి కావాలంటే ఆదివారం నాడు పారే నీళ్ళలో బెల్లంని బియ్యంని కలిపి నీటిలో పోయండి. ఇలా చేయడం వల్ల సూర్య భగవాను అనుగ్రహం లభిస్తుంది. ఉద్యోగంలో మీరు కోరుకున్న చోటికి ట్రాన్స్ఫర్ కావాలంటే ఒక రాగి చెంబులో నీళ్లను తీసుకొని అందులో బెల్లం ముక్క వేసి బెల్లం కరిగాక ఆ నీటిని ఆదివారం రోజు సూర్య భగవానుడికి ప్రసాదంగా సమర్పించండి. సూర్యభగవానికి ప్రసాదంగా సమర్పించండి. ఇలా చేస్తే మీరు కోరుకున్న ప్రదేశానికి ఉద్యోగంలో ట్రాన్స్ఫర్ అవుతారు. ఒక గిన్నెలో 50 గ్రాములు పటిక వేసి ఇంటి పూజ గదిలో పెట్టుకోవచ్చు. ఇలా చేయడం వల్ల ఆ ఇంట్లో ఉండే వాస్తు దోషాలన్నీ తొలగిపోతాయి.
బెల్లంతో మనం చిన్న చిన్న పరిహారాలు చేస్తే చాలా బాగుంటుందండి. ఆర్థిక పరంగా, మానసిక పరంగా, ఆరోగ్యంగా అంతా బాగానే ఉంటుంది. చిన్న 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 పరిహారాలు చేసుకుంటే అంతా బాగుంటుంది. నాకు తెలిసిన విషయాలన్నీ మీతో నేను షేర్ చేసుకున్నానండి. ఓకే, మనం మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. ఇంతవరకు వీడియో చూసినందుకు అందరికీ ధన్యవాదములు.